అందరికీ నమస్కారం అండి. మనకు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జూన్ పద్దెనిమిదవ తారీఖు మంగళవారం రోజు Nirjala ekadasi రాబోతూ ఉంది. జ్యేష్ఠమాస శుక్లపక్ష Ekadasi నే Nirjala ekadasi అంటారు. సంవత్సరం మొత్తంలో ఉండే ఇరవై నాలుగు ఏకాదశుల్లోనూ మనం ఉపవాసం ఉండి పూజ చేయలేకపోయినా కూడా ఈ జ్యేష్ఠ శుక్లపక్ష Ekadasi రోజు ఉపవసించి శ్రీ మహావిష్ణువును ఆరాధించినట్లయితే సంవత్సరంలో మనం అన్ని ఏకాదశుల పూజ చేసిన ఫలితం అనేది వస్తుందని పురాణవచనం. తినడం అంటే ఎంతో ఇష్టపడే భీమసేనుడు ఏ Ekadasi వ్రతాన్ని కూడా చేయలేకపోయాడట. ఎందుకంటే Ekadasi పూజకు ఉపవాసం అనేది మెయిన్ కదా, మరి అతనేమో భోంచేయకుండా ఉండలేడు పాపం. అందువల్ల ఏ Ekadasi పూజను కూడా చేయలేకపోయాడట. అయితే ఒకరోజు వ్యాస మహర్షి వారు భీమునికి ఇలా చెప్పారట. భీమసేన, సంవత్సరంలో ఉండే ఇరవై నాలుగు ఏకాదశుల యొక్క పూజ నువ్వు చేయకపోయినా కూడాను జ్యేష్ఠమాస Nirjala ekadasi రోజు మాత్రం సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి తలస్నానమాచరించి విష్ణు భగవాన్ని ఓం నమో భగవతే వాసుదేవాయ అనే నామాన్ని వీలైనన్ని సార్లు పఠిస్తూ ఉపవాసం చేసి ఆలయ దర్శనం చేసుకుని ఆ స్వామివారిని ఆరాధించమని చెప్పారట. తర్వాత రోజు పూజ చేసుకుని Ekadasi వ్రత పారాయణ చేసినట్లయితే నీ వ్రతం అనేది పూర్తవుతుంది, అప్పుడు భోజనం చేయవచ్చని చెప్పారట. ఉపవాసం ఉండలేని అనారోగ్యులు కానీ ఉన్నట్లయితే పాలు పండ్లు స్వీకరించి పూజ అనేది చేసుకోవచ్చండి. భక్తితో ఓం నమో భగవతే వాసుదేవాయ అనే నామజపాన్ని చేస్తూ ఉండండి. Thank you.